Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. మొదట ఈ స్టోరీని రెండు భాగాల్లో ముగించాలి అనుకున్నాను. కానీ స్టోరీ పెద్దగా ఇస్తే అక్షరాలు బ్లర్గా కనిపిస్తున్నాయి. అందుకే దీనిని మూడు భాగాలుగా ఇవ్వబోతున్నాను. ప్రేమిక భాగం టూ మినీ కథ. ఆ రోజు నేను లైబ్రరీకి వద్దామని అనుకుంటుంటే అర్జెంటుగా మీటింగ్ ఉంది, స్టూడెంట్స్ అందరినీ కాన్ఫరెన్స్ హాల్కి రమ్మని ప్రిన్సిపాల్ నోటీస్ పంపించారు. అందుకని నేను దగ్గరికి రాకుండా హాల్కి వెళ్ళాను అంది. ఎగ్జాక్ట్లీ ఆ రోజే నీకు చెప్పాలి అనుకున్నాను అన్నాడు మనోజ్. అయితే ఎందుకు చెప్పలేదు అంది మౌనిక. ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ మనోజ్ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రోజు ఉదయం బస్ స్టాప్లో నిల్చున్న ఒక అమ్మాయి మీద యాసిడ్ దాడి జరిగింది. ఆ విషయం మీద మాట్లాడడానికి విద్యార్థులందరినీ పిలిచి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేశారు ప్రిన్సిపాల్ గారు. దాడికి గురైన అమ్మాయి ఎవరో కాదు, మన కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయి గౌతమి. యాసిడ్ దాడి చేసిన అబ్బాయి మాత్రం వేరే కాలేజీవాడు. వాళ్ళిద్దరి పరిచయం బస్టాప్లోనే జరిగింది అంట. వారం రోజులుగా గౌతమిని ప్రేమిస్తున్నానని ఆ అమ్మాయి వెంట పడుతున్నాడు అతడు. దానికి గౌతమి తిరస్కరించింది. దానికి పగ పెంచుకున్న ఆ అబ్బాయి ఆ అమ్మాయి మీద యాసిడ్తో దాడి చేశాడు. గాయపడ్డ అమ్మాయిని హాస్పిటల్కి తరలించగా అబ్బాయిని పోలీసులు అరెస్టు చేశారు అని చెప్తున్న ప్రిన్సిపాల్ గారు, ఆ అబ్బాయి మూర్ఖంగా ప్రవర్తించి అటు అమ్మాయి జీవితం నాశనం చేశాడు, ఇటు తన జీవితం నాశనం చేసుకున్నాడు. తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని మిగిల్చాడు. దుర్మార్గుడు, దుష్టుడు అని ఆ దాడి చేసిన అబ్బాయిని తిడుతూ ఆ సంఘటన గురించి వివరంగా చెప్పారు ప్రిన్సిపాల్ గారు. ఆ తర్వాత విద్యార్థులందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, ఎవరినైనా మీరు ఒకరిని ప్రేమిస్తే మీ ప్రేమను వారికి తెలియజేయండి. అంతేకాని వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమించాలని పట్టుపట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం మాత్రం చెయ్యకండి. మీ ప్రేమను తెలిపే స్వేచ్ఛ మీకు ఉన్నట్టే వారికి కూడా మీ ప్రేమను తిరస్కరించే స్వేచ్ఛ ఉంటుందనే విషయం మర్చి గుర్తుంచుకోండి. తిరస్కరించిన వారి మీద మాటలతో చేతులతో దాడి చెయ్యవద్దు. వారిని మానసికంగా శారీరకంగా హింసించవద్దు. మీది నిజమైన ప్రేమ అయితే వారి క్షేమాన్ని తలచండి. వారికి నచ్చిన వారితో వారి జీవితం బాగుండాలని కోరుకోండి. అంతేకాని ఇలా పగలు ప్రతీకారాలు పెంచుకొని అమ్మాయిల జీవితాన్ని నాశనం చేస్తూ మీ జీవితాలను నాశనం చేసుకోకండి. మీ భవిష్యత్తుకు మీరే సమాధిని కట్టుకోకండి అని హితవు పలికిన ప్రిన్సిపాల్ గారు, ఇక ఈ పూటకి క్లాసులు లేవు, ఇంటికి వెళ్ళండి అన్నారు. ప్రిన్సిపాల్ వెళ్ళగానే విద్యార్థులందరూ ఆ రోజు జరిగిన సంఘటన గురించి చర్చించుకుంటూ కాసేపు అక్కడే ఉండి భారమైన హృదయంతో ఇంటికి వెళ్ళారు. ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అనుకుంటూ నేను కూడా ఇంటికి వెళ్ళాను. తర్వాత ఒక వారం రోజుల వరకు కాలేజీలో ఉన్న మనమందరం ఈ సంఘటన గురించి చర్చించుకుంటూ ఉన్నాం. ఈ విషయాన్ని నీకు గుర్తుండే ఉంటుంది అన్న మనోజ్, ఇలాంటి పరిస్థితుల్లో నా ప్రేమను నీకు ఎలా చెప్పను? అందుకే చెప్పలేకపోయాను. ఆ తర్వాత చెప్పాలన్నా ఏదో తెలియని భయం నన్ను వెంటాడింది. నా ప్రేమని నువ్వెక్కడ తిరస్కరిస్తావోనని మనసు ఒకవైపు పీకుతుంటే మరొకవైపు ఇప్పుడు ఉన్న ఈ స్నేహం కూడా చెడుతుందేమోనన్న భయం నన్ను వెంటాడింది. దాంతో నా ప్రేమను నాలోనే దాచుకొని మౌన ఆరాధకుడిగా మిగిలిపోయాను. ఏనాటికైనా నా మూగ ప్రేమను నీకు తెలియజేయగలనో లేదో అనే బాధ నన్ను నిన్నటి వరకు వెంటాడి వేధించింది అని చెప్పి భారంగా నిట్టూర్పు విడిచాడు మనోజ్. మనోజ్ చెప్పిందంతా సావధానంగా విన్న మౌనిక నేలపై కాలితో ముగ్గులు వేస్తూ చూపులు శూన్యంలో నిలిపింది. వేగంగా పీల్చి వదులుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ఆమె ఎద ఎగసిపడింది. ఆమె మౌనం అతన్ని భయపెట్టింది. బిక్కుబిక్కుమంటూ గుండెను చిక్కబట్టుకుని మౌనీ! అని పిలిచాడు. ఆ పిలుపులో ఎంతో ఆర్ద్రత ఉంది. ఎన్నో ఏండ్ల ఆరాధన ఉంది. ఆమె ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగి ఉండడం వల్ల అతని పిలుపుకి ఆమె స్పందించలేదు. మౌని నా ప్రేమను గుర్తిస్తుందా? లేక ఏదో ఒక కారణం చెప్పి తిరస్కరిస్తుందా? సందిగ్ధావస్థలో ఉన్నాడు మనోజ్. చాలా సేపటి వరకు ఆమె నోరు విప్పి మాట్లాడలేదు. మౌనిక తన మౌనాన్ని ఛేదించి పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ నా పెళ్ళి మాత్రం నేను పుట్టకముందే నిర్ణయించబడింది ఎటో చూస్తూ చెప్పింది మౌనిక. ఆఁ అని అవాక్కయ్యాడు మనోజ్. అలా ఎలా పుట్టకముందే నిర్ణయిస్తారు? అతని మాటల్లో విస్మయం తెలుస్తుంటే మౌనిక గాఢంగా నిట్టూర్పు విడిచి ఇలా చెప్పింది. మా నాన్నకి తన చెల్లెలు అంటే ప్రాణం. మా నాన్న ధనుంజయ్ గారు తన చెల్లెలు పవిత్రను రాఘవకిచ్చి ఘనంగా పెళ్ళి చేసి అత్తవారింటికి పంపించారు. కొన్నాళ్ళకు నా మేనత్త పవిత్ర గర్భవతి అయింది. పురిటి కోసమని పుట్టింటికి వచ్చింది. తొమ్మిదవ నెలలో ఆమెకి ఘనంగా శ్రీమంతం చేశారు. కొన్ని రోజుల తర్వాత ఆమె పండంటి మగబిడ్డను కన్నది. పుట్టిన బిడ్డకు బారసాల చేసి వైభవ్ అని పేరు పెట్టారు. వైభవ్ కు ఐదు నెలలు నిండిన తర్వాత నాన్నగారు తన చెల్లెల్ని, మేనల్లుని తీసుకెళ్ళి అత్తగారింట్లో దిగబెట్టి వచ్చారు. ఓ మూడు సంవత్సరాలు సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు పవిత్ర వాళ్ళ అత్తగారింటి దగ్గర్నుండి మా నాన్నకి ఫోన్ వచ్చింది. వాళ్ళ పనిమనిషి చేసింది. హలో హలో ధనుంజయ్ గారేనా? నేను పవిత్ర వాళ్ళ పనిమనిషి యాదమ్మను మాట్లాడుతున్నాను అని చెబుతూ ఆమె కంగారు పడింది. ఆఁ చెప్పు నేను ధనుంజయ్ని అన్న నాన్నగారు ఆమె సమాధానం కోసం ఆగారు. పవిత్రమ్మకు ఆరోగ్యం బాగోలేదని హాస్పిటల్ కు తీసుకెళ్ళారు. ఇంట్లో ఎవరూ లేరు. ఈ విషయం మీకు ఫోన్ చేసి చెప్పమని అన్నారు అంది ఆమె. ఆ విషయం వినగానే నాన్నగారికి ఒక్కసారిగా గుండె పట్టేసినట్టు అయింది. టెన్షన్ పడుతూ ఏం జరిగిందని పనిమనిషిని అడిగారు. ఏమో అయ్యగారూ నాకు తెలీదు. మీరు అర్జెంటుగా హాస్పిటల్ కు వెళ్ళండి. హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది పనిమనిషి యాదమ్మ. అత్తయ్యకి ఏం జరిగిందో ఏమిటోనని కంగారు పడుతూ నాన్నగారు అమ్మని తీసుకుని హాస్పిటల్ కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి పవిత్ర కొస ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉందట.
ఏం జరిగిందని వాళ్ళని అడిగితే ఎవరూ సరిగ్గా సమాధానం చెప్పలేదట. మా మామయ్య రాఘవ కూడా తనకు తెలియదు. ఉన్నట్టుండి మధ్యరాత్రి సిక్ అయింది. అంత రాత్రివేళ ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఎర్లీ మార్నింగ్ హాస్పిటల్కి తీసుకుని వచ్చాం అన్నాడట. ఇంతలో డాక్టర్ గారు ఐసీయూలో నుండి రావడం చూసిన నాన్నగారు డాక్టర్ గారూ ఇప్పుడు మా చెల్లికి ఎలా ఉంది? ఆత్రంగా అడిగితే ఆయనేమో పరిస్థితి విషమించింది. బ్రతుకుతుంది అన్న గ్యారంటీ లేదు. మీరు వెళ్ళి కలవవచ్చు అని చెప్పి వెళ్ళారట. చెల్లెల్ని ఆ పరిస్థితుల్లో చూడలేక కన్నీటి పర్యంతం అయ్యారు నాన్నగారు. అన్నయ్యా అని మెల్లిగా పిలిచింది పవిత్ర. చెప్పమ్మా అన్నాడు దగ్గరికి వెళ్ళాడు. నా కోరిక ఏదైనా తీరుస్తానని చేతిలో చెయ్యి వెయ్యి అన్నయ్యా అంది. భావోద్వేగానికి లోనవుతూ. నీది ఎలాంటి కోరికైనా తీరుస్తాను చెల్లీ అన్నారు. ఆమె చేతిలో చెయ్యి వేశారు. ఒకవేళ నీకు ఆడపిల్ల పుడితే మా వైభవ్కు ఇచ్చి పెళ్ళి చేస్తావా అన్నయ్యా ఆశగా అంది. అప్పుడు మా అమ్మ రాధిక మూడు నెలల గర్భవతి. ఆ విషయం పవిత్రకి తెలుసు. అలాగేనమ్మా నీ కోరిక తప్పక తీరుస్తాను అని ఆమెకు మాట ఇచ్చారు. ఒక రోజంతా మృత్యువుతో పోరాడి మరణించింది ఆమె. ఈ విషాద సంఘటన నుండి కోలుకోవడానికి మా నాన్నగారికి చాలా సమయం పట్టిందట. ఇప్పటికీ మా నాన్నగారు తన చెల్లెల్ని గుర్తు చేసుకుని బాధపడుతూనే ఉంటారు. తన చెల్లెలు తలుపుకు వచ్చిన ప్రతిసారీ అమ్మా మౌని నీకు అత్తయ్య కాబోయే కోడలివి అంటూ నాకు చెబుతూ ఉంటారు. నాకు మొదట అర్థం అయ్యేది కాదు. కానీ పెద్దదాన్ని అవుతున్న కొద్దీ అసలు విషయం అర్థమైంది. అలా మా అత్తయ్య తను చనిపోతూ నేను పుట్టకముందే నన్ను తన ఇంటి కోడలిగా నిర్ణయించుకుంది. పెళ్ళి విషయంలో ఇక నా ఇష్టాయిష్టాలతో కానీ, అమ్మానాన్నల నిర్ణయంతో కానీ పనిలేదు. పరీక్షలు అయిపోగానే మా బావతో నా పెళ్ళి జరుగుతుందట. ఈ విషయం మొన్ననే మా నాన్నగారు నాతో చెప్పారు. హుమ్ భారంగా శ్వాస తీసుకుని వదిలింది మౌనిక. మనసంతా చేదుగా మారిపోగా మీ బావ ఏం చేస్తుంటాడు? అన్నాడు మనోజ్. బావ ఎం ఎస్ చేయడానికి యు ఎస్ వెళ్ళి అక్కడే ఉద్యోగం చేసుకుని సెటిల్ అయ్యాడు. ఈ విషయాలన్నీ నాకు ముందే తెలుసు కాబట్టి నువ్వంటే నాకిష్టమున్నా ఈ విషయంలో బయటపడలేదు నేను. ఇక ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్నానని చెప్పినా నీ ప్రేమను స్వీకరించలేని నిస్సహాయత నాది. నేను కూడా నీలాగే మౌన ప్రేమికురాల్ని. మనసులోనే నిన్ను ఆరాధిస్తూ కాలం గడిపేస్తున్నాను అంది మౌనిక. ఇద్దరి హృదయాలు బరువెక్కాయి. హుమ్ అన్న భారమైన నిట్టూర్పు ఇద్దరిలో నుండి వెలువడింది. మేమిద్దరం ఎప్పటికీ కలుసుకోలేని ఇరుతీరాలం. కలిసినట్టు కనిపించినా ఎన్నటికీ కలవని తూర్పు పడమరలం. ఈ విషయం నాకు మొదటినుండి తెలుసు. తెలుసుకోవలసింది నువ్వు మాత్రమే. ఇప్పుడు చెప్పాను కదా అంటుంటే ఆమె కళ్ళల్లో సుడులు తిరుగుతున్న కన్నీళ్ళు జలజలా రాలాయి. అవి మనోజ్ కనిపించకుండా ముఖం పక్కకు తిప్పుకొని కర్చీఫ్తో తుడుచుకున్నాడు.
తమ ప్రేమకి అడ్డుగా వున్నది ఎవరో అర్ధమవ్వగా మనోజ్ మనసు బాధతో విలవిలలాడింది. అతని మనసు ఏ తరాజుకు తూచలేని మనోభారంతో నిండిపోయింది. ఇక మా మధ్య మాట్లాడుకోవడానికి ఏమీ మిగలలేదు అన్నట్టు అక్కడ వాతావరణం గంభీరంగా మారింది. వికలమైన గుండెతో ఇద్దరూ ఎవరి ఇంటికి వాళ్ళు బయల్దేరారు. వీళ్ళ ప్రేమకు శత్రువులెవరు? చనిపోతూ మాట తీసుకున్న పవిత్రనా? కడుపులో నలుసుగా వున్నప్పుడే మాట ఇచ్చిన ధనుంజయ్ దా? అంటే సమాధానం చెప్పడం కష్టం. మనోజ్, మౌనిక తమ ప్రేమ ఎప్పటికీ ఫలించదు అనే బాధను మనసులోనే దాచుకుని శ్రద్ధగా చదివి పరీక్షలు రాశారు. హాల్లో కూర్చుని ఉన్న మౌనిక దగ్గరికి ధనుంజయ్ వచ్చి మౌనీ! పరీక్షలు అయిపోయినట్టేనా? అన్నాడు. తండ్రివైపు ఓసారి చూసి తల ఆడించింది ఆమె. అయితే బావతో నీ పెళ్ళికి ముహూర్తం పెట్టించమంటావా? అన్నాడు. ఈ విషయం ముందునుంచీ ధనుంజయ్ చెప్తూ ఉన్నదే అయినా మళ్ళీ ఆమెను అడిగాడు. ఎప్పుడు మౌని ఎగ్జామ్స్ అయిపోతాయా? ఆమె పెళ్ళి ఎప్పుడు చేస్తానా అని ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్నారు ఆయన. మీ ఇష్టం నాన్నా అన్న మౌని తలవంచుకుని కూర్చుంది. కూతురు సిగ్గుపడుతుంది అనుకున్నాడు. ఆమె తలను ప్రేమగా నిమిరాడు. ఆ తర్వాత పంతులుగారిని పిలిపించి నిశ్చితార్థానికి, పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాడు. ఈ విషయం వైభవ్ తండ్రి రాఘవకు చెప్పాడు. మొదటినుండి అనుకుంటున్న సంబంధమే కాబట్టి ఆయన ఈ పెళ్ళికి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. సరికదా ఆయన కూడా పెళ్ళి ఏర్పాట్లు మొదలుపెట్టి యు. ఎస్ నుండి వైభవ్ ని రావాల్సిందిగా ఫోన్ చేసి చెప్పాడు. ఈ పెళ్ళి తనకిష్టం లేకపోయినా తండ్రికి ఎదురు చెప్పలేక మౌనంగా ఉంది మౌనిక. వైభవ్ ను పెళ్ళి చేసుకోవడానికి మనసొప్పక, మనోజ్ ను మర్చిపోలేక ఆమె మానసికంగా నలిగిపోతోంది. రాత్రులు కుమిలి కుమిలి ఏడుస్తోంది. మనసులేని మరబొమ్మలా యాంత్రికంగా వాళ్ళ అమ్మానాన్న చెప్పిన పనులన్నీ చేస్తూ తనకు ఇష్టమైన పెళ్ళికోసం షాపింగ్ చేయడం మొదలుపెట్టింది. విషయం తెలిసిన మనోజ్ ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండి విరహగీతాలు పాడుకుంటూ ఉన్నాడు. నిశ్చితార్థానికి మూడు రోజుల ముందు వైభవ్ తను వస్తున్నట్టు మెసేజ్ పెట్టాడు. అతి చిన్న వయసులోనే పవిత్ర చనిపోవడంతో రాఘవ మరో పెళ్ళి చేసుకున్నాడు. ఆమె పేరు జమున. వాళ్ళకు ఒక అమ్మాయి ఉంది. ఆమె పేరు రవళి. వైభవ్ ను రిసీవ్ చేసుకోవడానికి రాఘవ, జమున, రవళి ముగ్గురూ ఎయిర్ పోర్టుకు వెళ్ళారు. వైభవ్ ఫ్లైట్ దిగి చెక్ అవుట్ అయి పార్కింగ్ ఏరియాకి వచ్చాడు. అతనితో పాటు మరో అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి అంటూ ప్రశ్నార్థకంగా వైభవ్ ని చూశాడు రాఘవ. ఈమె హాసిని నా ఫ్రెండ్. నా కొలీగ్. మేమిద్దరం ఒకే దగ్గర పనిచేస్తున్నాం అని చెప్పి ఆమెను వీళ్ళకు పరిచయం చేశాడు.
ఓ నీ స్నేహితురాలా అన్న అతడు వైభవ్ పెళ్ళి చూడ్డానికి తను వచ్చిందేమో అనుకున్నాడు. సరే పదండి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్న అతడు వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చాడు. వైభవ్, హాసిని ఫ్రెష్ అప్ అయి టిఫిన్ తిని కాసేపు రెస్ట్ తీసుకుంటామని తమ తమ గదుల్లోకి వెళ్ళారు. జెట్ లాగ్తో ఉన్న వాళ్ళు సాయంకాలం వరకు పడుకొని లేచి ఫ్రెష్ అప్ అయి వచ్చారు. అట్టే సమయం లేదు వైభవ్. పెళ్ళికి నిశ్చితార్థానికి సంబంధించిన షాపింగ్ చెయ్యాలి. నీకోసం బట్టలు కొనాలి. షాపింగ్కి వెళ్దాం వైభవ్తో అన్నాడు రాఘవ. నాన్నా నీతో కొంచెం మాట్లాడాలి చేతులు నలుపుకుంటూ అన్నాడు వైభవ్. మాటలదేముందిరా రేపైనా మాట్లాడుకోవచ్చు. చీకటి పడుతోంది ముందు షాపింగ్కి వెళ్దాం అని తొందర పెట్టాడు రాఘవ. లేదు నాన్నా ఇప్పుడే మాట్లాడాలి. మీరిలా కూర్చోండి అంటూ తండ్రి చెయ్యి పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టాడు. అవసరమైన విషయమేమో అనుకున్న రాఘవ సరే విషయమేమిటో చెప్పు అంటూ కూర్చున్నాడు. అతనితో పాటు జమున, రవళి కూడా వచ్చి హాల్లో కూర్చుని ఉన్న వైభవ్ పక్కన కూర్చున్నారు. ఎలా చెప్పాలా అని తటపటాయిస్తున్న కొడుకుని చూసి ఏంటో త్వరగా చెప్పు అవతల చీకటి పడుతోంది అన్నాడు రాఘవ. నాన్నా అది అది అని చెప్పలేక నీళ్లు నమిలాడు వైభవ్. చెప్పలేక ఇబ్బంది పడ్డం చూసి ఏంటి విషయం సీరియస్గా అన్నాడు. బెరుగ్గా తండ్రిని చూసి నాకు మౌనికతో పెళ్ళి ఇష్టం లేదు నాన్నా మెల్లిగా తన మనసులోని మాట బయటపెట్టాడు. అది రాఘవ ఊహించని విషయం కావడంతో ఆ ఒక్కసారిగా షాకయ్యాడు. కాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. తేరుకున్నాక నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? బేస్ వాయిస్తో అన్నాడు. తెలుసునని తల ఆడించాడు వైభవ్. తెలిస్తే నువ్విలా అనవు కోపగించుకున్నాడు అతడు. చిన్నప్పటి నుండి అనుకుంటున్నదేగా ఇంతకాలం నో చెప్పకుండా ఇప్పుడు చెప్తే ఎలా అసహనానికి గురైన రాఘవ. ఇన్ని రోజులు ఏం చేశావ్? ఇష్టం లేకపోతే ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా? పోనీ నిన్ను రమ్మని చెప్పినప్పుడైనా ఈ విషయం చెప్పొచ్చు కదా? నువ్వు ఎందుకు చెప్పలేదు? తీరా ముహూర్తాలు పెట్టుకున్నాక ఇప్పుడు చెప్తే ఏమనుకోవాలి? నిన్నెలా అర్థం చేసుకోవాలి? ఆవేశంతో వైభవ్ మీద గట్టిగా అరిచాడు రాఘవ. మౌనంగా తలదించుకున్నాడు వైభవ్. నువ్వు నీ స్వార్థమే చూసుకుంటున్నావ్. మరి మౌని గురించి ఆలోచించవా? ఇప్పుడు నువ్వు పెళ్ళి వద్దు అంటే ఆ అమ్మాయి ఎంతలా హర్ట్ అవుతుందో ఒక్కసారైనా అటువైపు యోచించావా? వైభవ్ని కోపగించుకున్నాడు. వైభవ్ మౌనితో పెళ్ళి వద్దనడానికి కారణమేమిటి? అతడి తిరస్కరణ వల్ల మౌనికి మంచి జరుగుతుందా? లేదంటే పెద్దవాళ్ళు బలవంతంగా వీళ్ళిద్దరికీ మూడు ముళ్ళు వేస్తారా? అలా అయితే మనోజ్ పరిస్థితి ఏంటి? ఈ ప్రేమికుడి ఆరాధిస్తూ అతడు లైఫ్ లాంగ్ ప్రేమికుడిగా మిగిలిపోవలసిందేనా? వీటికి సమాధానాలు తదుపరి భాగంలో చూద్దాం. To be continued. Viewers, దీనికి థర్డ్ పార్ట్ ఉంది. చూసి.